మరికొన్ని గంటల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందన్న దానిపై నేషనల్, రీజనల్ సర్వేలు రకరకాలుగా ఎగ్జిట్ పోల్స్ బయటపెట్టాయి. కొన్ని సర్వేలు వైసీపీకి అనుకూలంగా, మరికొన్ని టీడీపీ కూటమి అధికారం చేపడుతుందని అంచనాలు వేశాయి. దాంతో ఏపీలో నాయకులతో పాటు జనంలో టెన్షన్ పీక్స్ కు చేరింది. ఈ టైంలో ram gopal varma కూడా ఏపీ ఫలితాలపై ఓ సర్వే రిలీజ్ చేశాడు. పైగా అది వంద శాతం ఖచ్చితత్వం ఉన్న సర్వే అంటున్నాడు. డైరెక్టర్ ఆర్జీవీ చేసిన ఆ సర్వే ట్వీట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. సిరాశ్రీ అని ట్విట్టర్ యూజర్ ఏపీ ఎన్నికల ఫలితాలపై తన ఎగ్జిట్ పోల్ ఇది అంటూ ఓ ట్వీట్ పెట్టారు. ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఫలితాలు అంటూ వేర్వేరుగా ఎగ్జిట్ పోల్ ఫలితాలను అతను రిలీజ్ చేశాడు. వైసీపీ కూటమిల్లో ఏదైనా సున్నా నుండి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో గెలవచ్చని, అలాగే లోక్సభ సీట్లలో వైసీపీ, టీడీపీ కూటమిల్లో ఎవరైనా సున్నా నుంచి ఇరవై ఐదు స్థానాల మధ్య గెలవచ్చంటూ సటారికల్ గా ట్వీట్ చేశారు. ఏ సర్వే అయినా అంచనా తప్పు కావచ్చు, కానీ నా అంచనా మాత్రం వంద శాతం కరెక్ట్ అవుతాయంటూ ఫన్నీ క్యాప్షన్ ఇచ్చాడు ట్విట్టర్ యూజర్. ఇదే ట్వీట్ ను రీట్వీట్ చేశాడు ఆర్జీవీ. ఇదే అత్యంత ఖచ్చితమైన వంద శాతం నమ్మే సర్వే అంటూ మెసేజ్ చేశాడు. ఆర్జీవీ చేసిన ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆర్జీవీ అభిమానులు, నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఏపీలో వైసీపీకి మద్దతు ఇస్తున్న ఆర్జీవీ కొన్ని సినిమాలు కూడా తీశాడు. ఎన్నికల ఫలితాలకు కొన్ని గంటల ముందు ఆయన పెట్టిన ట్వీట్ ని ఆసక్తిగా చూస్తున్నారు జనం.